ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. శ్రీమద్ రామాయణము అరణ్యకాండము ముప్పై ఆరవ సర్గం. రావణుడు మారీచునితో అంటూ ఉన్నాడు, ఓ మారీచా, నేను నుడువబోవు మాటలను ఆలకింపుము. నేను ఆపదలలో చిక్కుకొని ఉన్నాను. ఇక నాకు నీవే దిక్కు. నా సోదరుడైన ఖరుడు, భుజబలశాలి అయిన దూషణుడు, నా తోబుట్టువైన శూర్పణఖ, మాంసభక్షకుడు మిగుల పరాక్రమవంతుడు అయిన త్రిశిరాసురుడు, గురితప్పని యోధులైన అసంఖ్యాక రాక్షస వీరులు తదితర రాక్షసులు నా ఆదేశానుసారము జనస్థానమునందు స్థిర నివాసము కలిగి ఉన్న విషయమును నీవు ఎరుగుదవు గదా. ఆ మహారణ్యమునందు ఆ మహారణ్యమునందు తమ తపోవిధులను నిర్వర్తించుకొను మునులకు ఆటంకములను కలిగించుచు రాక్షసుల రాక్షసులు వారిని బాధించుచుందురు. ఘోరములైన కార్యములు నడుచువారు, ఖరుని మనస్సును ఎరింగి ప్రవర్తించువారు, అస్త్ర విద్యలలో లక్ష్యసిద్ధిని సాధించినవారు, జనస్థాన నివాసులైన పదునాలుగు వేల మంది రాక్షస శూరులు రణరంగమునందు సర్వసన్నద్ధులై శ్రీరామునితో యుద్ధమునకు తలపడిరి. వివిధములగు ఆయుధములను ప్రయోగించుటలో ఆరితేరిన ఖరుడు మున్నగు రాక్షస ప్రముఖులు యొక్క కవ్వింపుల కారణముగా శ్రీరాముడు రోషావేశపరుడై సమరభూమియందు ఎట్టి పురుషవాక్యములను పలుకక వెంటనే తన ధనుర్బాణములకును పనిచెప్పెను. మానుష్యమాత్రుడైన శ్రీరాముడు యుద్ధరంగమును నిలిచి ప్రయోగించిన తీక్ష్ణములైన బాణముల ధాటికి పదునాలుగు వేల మంది మాన్ మన రాక్షస యోధులు మట్టిగరిచిరి. ఆ సమయమున ఖరుడు నిహతుడాయెను, దూషణుడు నేల కొరిగెను, త్రిశిరుడు మృత్యువాతబడెను, దండకారణ్యవాసులు భయభీతులైరి. ఆ రాముడు క్రుద్ధుడైన తండ్రి చేత వెడలగొట్టబడి భార్య సహితుడై వనములను చేరెను. మన సైన్యములను హతమార్చిన ఆ క్షత్రియాధమునకు ఇక ఆయువు మూడినట్లే. అతడు శీలము లేనివాడు, కఠిన హృదయుడు, తీక్ష స్వభావము గలవాడు, మూర్ఖుడు, లోభి, ఇంద్రియ నిగ్రహము లేనివాడు, ధర్మమును త్యజించినవాడు, అధర్మపరుడు, ప్రాణులకు కీడు తలపెట్టినవాడు అని రాక్షసుడు అంటూ ఉన్నాడు, రావణాసురుడు అంటూ ఉన్నాడు. ఇక్కడ ఇంకొక విషయం చెబుతూ ఉన్నాడు. ఏమన్నాడు? మహారణ్యమునందు తపోవిధులను నిర్వర్తించుకునేటువంటి మునులకు ఆటంకమును కలిగించు ఆనందాన్ని పొందేటటువంటి రాక్షసులంట, వాళ్ళని శ్రీరాముడు చంపేశాడు అని. అంటే వారి ఆనందము ఎంత వికృతంగా ఉందో ఒకసారి మనం ఇక్కడ గమనించాలి.
ఎట్టి వైరము లేని కారణం కూడా లేకుండా అకారణముగా రాముడు తన బలమును జూచుకొని నా సోదరి శూర్పణ యొక్క శూర్పణఖ యొక్క ముక్కు చెవులను కోసి ఆమెను విరూపను గావించెను. అందువలన దివ్యాంగన వలె సౌందర్యవతి అయిన అతని భార్యయగు సీతను జనస్థానము నుండి బలవంతంగా తీసుకుని వచ్చెదను. ఈ విషయమున నీవు నాకు సహాయపడవలెను. నా తమ్ములను చంపేశాడు, నా చె నా చెల్లి యొక్క చెవులు ముక్కులను కోసి పంపించాడు అని రావణుడు అంటూ ఉన్నాడు. ఓ మహావీరుడా, నాకు కుడి భుజము వంటి వాడవైన నీవు అండగా నా ప్రక్కన నిలిచి ఉన్నచో, కుంభకర్ణాదులైన నా సోదరులు తోడుగా ఉన్నచో యుద్ధరంగమున సమస్త దేవతలను నేను లక్ష్యపెట్టను. ఓ మారీచ, అందువలన నీవు నాకు సహాయకుడివై యుండుము. నీవు సర్వసమర్థుడవు, పరాక్రమమునందును యుద్ధము చేయుటనియందును సమరోత్సాహమునందును నీవు సాటిలేని వాడువు, పైగా ఉపాయశాలివి, మహావీరుడవు, పలు విధములగు మాయలను పన్నుట్లో ఘటికుడవు. అందువలన ఈ కార్యమును సాధించుటకై నేను నీ కడకు వచ్చి తిని. ఈ సందర్భమున నీవు సహాయపడవలసిన పద్ధతిని తెలిపెదను, శ్రద్ధగా వినుము. తెల్లని చుక్కలు గల చిత్రమైన ఒక బంగారు లేడి రూపమును పొంది ఆ రాముని ఆశ్రమమున సీత ఎదుట సంచరింపుము. అద్భుతమైన నీ మృగరూపమును చూచి ఆమె మిగుల మోజపడును. వెంటనే ఆ బంగారు లేడిని తెచ్చియుండు అని ఆమె రామలక్ష్మణులు కోరెను. అప్పుడు వారు దూరముగా వెళ్ళిపోగా ఆశ్రమమును ఒంటరిగా నున్న సీతను నిరాటంకముగా నిరాటంకముగా అవలీలగా చంద్రకాంతులను రాహువు వలె హరించెదను. రాహువు చంద్రుణ్ణి హరించినట్టుగా నేను సీతను హరిస్తాను అంటూ ఉన్నాడు. అంతట రాముడు భార్యావియోగ కారణమున కృంగి కుసించిపోవును. అప్పుడు నేను తిరుగులేని మనోబలముతో నిస్సంశయముగా అతనిని దెబ్బతీయగలను, వధింపగలను. శ్రీరాముని పేరును వినినంతనే బుద్ధి కుశలుడైన మారీచుడు భయంతో వణికిపోయెను. అతని ముఖము వాడిపోయెను, పెదవులు తడి ఆరిపోవును పెదవుల తడి ఆరిపోయెను. అతడు ఎండిన పెదవులను నాలుకతో తడుపుకొనుచు రెప్పపాటు లేక గుడ్లప్పగించి చూచుచు మృతప్రాయుడయ్యను. అతడు మిగులు ఆర్తుడై రావణుని వైపు చూడసాగెను. ఆ మారీచుడు ఇంతకు ముందే మహావనమునందు మహావనములకు మధ్యన గల విశ్వామిత్రుని ఆశ్రమమునందు శ్రీరాముని పరాక్రమం రుచి చూచి ఉండెను. ఒక్క దెబ్బకే ఆయన సముద్రము ఒడ్డున వచ్చి పడి ఉండెను. అందువలన అతని మనస్సు భయాందోళనమునకు గురి అయ్యెను. కనుక అతడు రావణుకు నమస్కరించి అతనికిని తనకును మేలు చేకూర్చినట్టి వాస్తవ విషయములను ఇట్లు పలికెను. ఆ మారీచుడు ఇంతకు ముందే విశ్వామిత్రుని ఆశ్రమం ముందు యందు శ్రీరాముని దెబ్బతిని ఉన్నాడు. ఒకే ఒక్క బాణం దెబ్బకి ఆయన ఏడు యోజనముల అవతల సముద్రం ఒడ్డున పడ్డాడు. అందుకని మారీచుడు భయపడుతూ రావణునకు తనకు మరియు రావణునకు ఇద్దరకు మేలు చేకూర్చినట్టి వాస్తవ విషయాలు తెలియజేయ పలికెను. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే షట్త్రింశ సర్గ. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ముప్పది ఆరవ సర్గము. సమాప్తము. ముప్పై ఏడవ సర్గము రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.